భద్రాచలంలో ఆదివాసులు కదం తొక్కడంతో అక్కడ లంబాడి సోదరులందరూ కూడా గజగజ వణకటం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరికీ కూడా మొట్టమొదటి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ఉద్యమం సక్రమంగా జరగాలంటే మన దాంట్లో కోవట్లున్నారు వాళ్ళను గుర్తించి కొట్టు కొట్టు తనాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ సీతారామ నాయక్ గారు పొద్దున లేస్తే గడిబిడి చేయడం జరుగుతుంది. ఎందుకు చేయడం జరుగుతుందంటే మన వాళ్ళే కొంత సమాచారం ఇవ్వడం వలన వాళ్ళ ఆ విధంగా వ్యవహారం చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళను గుర్తించాల్సిందిగా మా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సభాధ్యక్షుడు మొన్నటి దాకా ఆదిలాబాద్ జిల్లాలోనే సోయం బాపురావు పులి అనే వాళ్ళు ఆదివాసులు, కానీ అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో లంబాడి సోదరుల నోరు లేవాలంటే మొదట సోయం బాపురావును గుర్తు చేసుకొని లేపాల్సిన పరిస్థితి వాళ్ళ ఏర్పడ్డది. కాబట్టి నేను ఒక్కనే అనుకున్నా, కానీ భద్రాచలం జిల్లాలో కూడా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు మరి ఇవాళ ఈ ప్రాంతంలో కూడా గర్జించడానికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా నేను ఆదివాసుల తరపున ప్రత్యేకంగా ఉద్యమాభివందనాలు తెలియజేయడం జరుగుతుంది. ఇంత మంచి మా ఆదివాసులు అన్ని పార్టీల నాయకులు, ఇవాళ సీనియర్ నాయకుడు పోడియం వీరయ్య గారు రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ఉద్యమాభివందనాలు. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి సీనియర్ నాయకుడు అదేవిధంగా రేగ కాంతారావు గారు రావడం జరిగింది. అదేవిధంగా మా తాటి వెంకట్రావు గారు రావడం జరిగింది. ఆధార్ సొసైటీ ఏఈడబ్ల్యూ మరి ఈ సభను ముందుకు నడుపుతున్న మిత్రుడు చుంచు రామకృష్ణ గారికి, ఈ సభకు వచ్చిన అన్ని సంఘాల నాయకులకు, అదే రకంగా వివిధ అన్ని గ్రామాల నుంచి వచ్చిన అక్కలకు, చెల్లెలకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి గారిని లంబాడి సోదరులందరూ మేము యాభై లక్షలు ఉన్నాం, మేము డెబ్బై లక్షలు ఉన్నాం, రేపు తెల్లారి ఇంకా కోటి కోటి కూడా ఉన్నామని బెదిరించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారిని భద్రాచలం నుంచి రేవంత్ రెడ్డి సీఎం ముఖ్యమంత్రి గారికి నేను ఆదివాసుల తరపున నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మా సుప్రీం కోర్టు నుంచి వచ్చిన ఏదైతే నోటీసులు ఉన్నాయో ఆ నోటీసులను వెంటనే మీరు సుప్రీం కోర్టుకు జవాబు ఇవ్వాలని కూడా భద్రాచలం నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. वैसे ये देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी हमारा आदिवासी के ऊपर थोड़ा भी अगर प्यार रहे होगा, Telangana के आदिवासी को बहुत सारा नुकसान हो रहा, उसके लिए से तो Central government से सुप्रीम कोर्ट Central government को जो नोटिस दिया वो नोटिस को आप जवाब देंगे बोल के हम भद्राचलम से वो सभी आदिवासी के तरफ से अपना वो प्रधानमंत्री साहब को रिक्वेस्ट कर रहे बोल के ये वो मैं विज्ञप्ति कर रहे हूँ। इसलिए మిత్రులారా ఒకటి గమనించాలా, ఇవాళ లంబాడి సోదరులందరూ గడబిడ కావడానికి కారణం ఏంటంటే ఇవాళ మహారాష్ట్రలో ఆదివాసులందరూ కూడా కదం తొక్కడం జరిగింది. జార్ఖండ్ లో ఆదివాసులందరూ కూడా వాళ్లకు వ్యతిరేకంగా ఆదివాసులు పోరాటం చేయడం జరుగుతుంది. అదే రకంగా ఛత్తీస్గఢ్ లో కూడా మొదలు కాబోతుంది. కాబట్టి అదే రకంగా మణిపూర్ సంఘటనలో జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత ఇవాళ మహారాష్ట్రలో మున్నూరు కాపు అనే జాతి ఒకటి ఉండే, వాళ్ళు ఈ లంబాడి సోదరులాగానే అడ్డగోలుగా సర్టిఫికేట్ తీసుకునే వాళ్ళు. కానీ సుప్రీంకోర్టులో అక్కడి ఆదివాసులు కోర్టు వేస్తే సుప్రీంకోర్టు మున్నూరు కాపులు ఎస్టీలు కాదు అని కొట్టివేయడం జరిగింది. అందుకోసమే లంబాడి సోదరులందరూ భయపడటం జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదే కాదు, మణిపూర్ సంఘటన అది కూడా రిజర్వేషన్ పోరాటమే. అక్కడి ప్రభుత్వం మైతీలకు కుక్కీలకు గొడవలు పెట్టి కుక్కీలేమో ఎస్టీలు, మైతీలేమో ఎస్టీలు కాదు. కానీ అక్కడి ప్రభుత్వానికి ఓట్లు కావాలి కాబట్టి ఆ ఓట్ల కోరడం మైతీలను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మరి ఒత్తిడి చేసి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు మైతీలను ఎస్టీలను చేర్చాలని పంపితే సుప్రీంకోర్టు ఒకటే చెప్పడం జరిగింది, వీళ్ళు ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం ఉన్నారా లేదా, లేరు అని చెప్పగానే సుప్రీంకోర్టు వెంటనే కొట్టివేయడం జరిగింది. అందుకోసమే లంబాడీలందరూ కూడా గలిబిడి కావడం జరుగుతుందని కూడా సందర్భంగా నేను తెలియడం జరుగుతుంది. తప్పనిసరిగా మిత్రులందరూ మనమందరం ఐక్యతగా ఉండి ఈ పోరాటాన్ని ముందు సాగిద్దాం. వచ్చే నెల దీపావళి తర్వాత ఆదిలాబాద్ లో కూడా మరి సభ పెట్టడం జరుగుతుంది. అదే రకంగా మళ్ళొక్కసారి ఆదివాసులం అందరం కూడా ఆనాడు కురుం కుమ్రం భీము ఏ విధంగా అయితే తుడుం కొట్టిందో అదే రకంగా మళ్ళొక్కసారి మనం హైదరాబాద్ లో తుడుం కొట్టి ఆదివాసులం ఏంది అనేది మనం నిరూపిద్దామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే తారీఖు చుంచు రామకృష్ణ ఆధ్వర్యంలో డిసెంబర్ తొమ్మిది నాడే భారీ ఎత్తున ఐదు ఆరు లక్షలతోటి మరి హైదరాబాద్ లో సభ బహిరంగ సభ పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అది అయినాక ఆ ఆనాడు శాంతి మాతను కాలు కాలబెట్టిన తర్వాత ఢిల్లీ వరకు ఆ ఉద్యమం కొనసాగింది. రాష్ట్రపతి కలవడం జరిగింది, ప్రధాన మంత్రిని కలవడం జరిగింది, లా మినిస్టర్ను కలవడం జరిగింది, ట్రైబల్ మినిస్టర్ కి అయితే గంటలు గంటలు మేము చర్చించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, వాళ్ళందరూ కూడా మాకందరికి కూడా ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులలో కూడా తప్పనిసరిగా ఆదివా ఆదివాసులకు ఆది ఆశీర్వాదం ఇస్తామని ఇస్తారని కూడా నమ్మకం ఉంది. కాబట్టి మనం తప్పనిసరిగా పోరాటం చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి సంఘ అన్ని సంఘాల బాధ్యులందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మీరందరూ కలిసిమెలిసిగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. మేము ఇవాళ మమ్ములను ఒకడు అంటాడు, ఏమంటాడంటే Telangana తెల్ల సోయం బాబురావుకు సోయి లేదంటాడు, తెల్లం వెంకట్రావుకు తెలివి లేదంటాడు. అరే లంజావుడుగా నీకేం తెలివి ఉన్నదిరే మరి, నీకేం తెలివి తెలివి ఉన్నది? నువ్వు చదువుకున్నావు కదా ప్రొఫెసర్గా, నువ్వు ఏమన్నా గాడిదలు వస్తున్నావా? మమ్మలను ఆ విధంగా అనడానికి కో ఎందుకు వచ్చింది నీకు అంటే మీ దగ్గర ఆధారాలు లేవు. ఆధారాలు లేవు కాబట్టి ఏం చేయాలి? గడిబిడి చేయాలా? గడిబిడి చేసి అందరినీ మోసం మాయ మాటలు చెప్పి మేమే మునగలమని చెప్పుకోవాలనే ఉద్దేశమే తప్ప వేరేది కాదు.
సీతారాం నాయక్ గారు, నువ్వు ముఖ్యమంత్రిని భయపెట్టవచ్చు, ప్రధానమంత్రిని భయపెడితే భయపెట్టవచ్చు, సోయం బాపురావును భయపెట్టే తరం నీది కాదు. నేను గుర్తు పెట్టుకోని కూడా సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆదివాసి జాతి ఆనాడే తెల ఆంగ్లేయులకే భయపడలేదా లుచ్చనా కొడుకా, నీకేమైనా భయపడతారా మేము? కాబట్టి ఖబర్దార్, ఆదివాసులను మాట్లాడే ముందు జాగ్రత్త మాట్లాడాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మిత్రులారా, ఒకటి ఆలోచించండి. మహారాష్ట్రలో మహారాష్ట్రలో రామ రామారావు మహారాజుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు వేల కోట్లు ఇచ్చిండు. ఓకే, మంచిదే. అప్పుడు దేశంలో ఉన్న అందరు లంబాడి నాయకులందరి అంత అక్కడ రామారావు మహారాజ్ దగ్గర వచ్చి ప్రధానమంత్రికి ఒకటే కోరినారు, దేశంలో మీరు ఎవరికైనా టికెట్ ఇవ్వండి కానీ సోయం బాపురావుకు మాత్రం ఇయ్యద్దు అన్నాడు. అంటే మీకు భయం రా భయం, మాకేం భయము? మీకు భయం కానీ మాకేం భయము? మేము మా జాతి కోసం మేము పోరాటం చేస్తాం, సస్తే వరకు చేస్తాం, చేస్తూనే ఉంటాం. మా కుటుంబాలు కూడా చేస్తాయి, మా ఆదివాసీ యువకులు కూడా చేస్తే రాబోయే రోజులలో కూడా న్యాయం చేసే వరకు పోరాటం చేస్తాం. కాబట్టి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని పార్టీలు అన్ని పార్టీలు కూడా రాబోయే రోజులలో ఖచ్చితంగా మద్దతు ఇస్తాయని శాంతియుతంగా మనం పోరాటం చేస్తే తప్పనిసరిగా శాంతియుతంగా పోరాటం మద్దతు దొరుకుతుంది. కాబట్టి అదే రకంగా ఛత్తీస్గఢ్ నుంచి చాలా మంది ఆదివాసీ సోదరులు ఈ ప్రాంతంలో రావడం జరిగింది. ఈ దసరా అయిన తర్వాత తప్పనిసరిగా సెంట్రల్ కేంద్ర మంత్రిని కలిసి వారి గురించి చెప్పడం జరుగుతుంది. అదే రకంగా మా ముఖ్యమంత్రి గారిని కూడా నేను, మన వీరయ్య గారు కూడా అదే డిపార్ట్మెంట్ కాదు కాబట్టి వారికి కూడా చెప్పడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మొన్న ఆదిలాబాద్ జిల్లాలో కూడా నూట నలభై తొమ్మిది జీవో తెచ్చి మూడు నూట ముప్పై నలభై గ్రామాల్ని కూడా ఖాళీ చేయడానికి ప్రయత్నం చేసింది. నేనే స్వయంగా పోయి మరి ట్రైబల్ మినిస్టర్ చెప్తే దాన్ని ఆపేయడం జరిగింది. కాబట్టి ఇది కూడా తప్పనిసరిగా నేను సుద్దు రామకృష్ణ ఇద్దరం కూడా ట్రైబల్ మినిస్టర్ పోయి ఖచ్చితంగా వాళ్ళకు పట్టాలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా మరొకసారి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ఎస్టీ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలనేది ఈ ప్రాంత ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి వాళ్ళు ఇవ్వాలి కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితోటి అదే కేంద్ర ట్రైబల్ మినిస్టర్ తోటి కూడా మేము రిక్వెస్ట్ చేసి తప్పనిసరిగా ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.